శ్రీ విశ్వ కళాశాల స్కాలర్షిప్ పరీక్ష ఉక్కు నగరంలో డిఏవి స్కూల్లో శ్రీ విశ్వ కళాశాల యాజమాన్యం నిర్వహించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ సంఖ్యలో శ్రీ విశ్వ కళాశాల స్కాలర్షిప్ టెస్ట్లో పాల్గొన్నారు. శ్రీ విశ్వ డైరెక్టర్ కోన రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ టెస్ట్ నిర్వహించారు. అనకాపల్లి, లంకెలపాలెం, గాజువాక, పెదగంట్యాడ, మల్కాపురం, విశాఖపట్నం, పెందుర్తి, సబ్బవరం నుండి విద్యార్థులు పాల్గొన్నారు.
రే ప్రసాద్, ఇట్లారా.
ఓకేనా? సో ఈరోజు జరిగే శ్రీ విశ్వ మెగా స్కాలర్షిప్ ఎగ్జామ్ డిఏవిసి పబ్లిక్ స్కూల్లో గ్రాండ్ సక్సెస్ అయింది. మనం అనుకున్న 1000 మెంబర్స్ అనుకున్నాం. ఈ 1000 మెంబర్స్ కాకుండా 1200 మెంబర్స్ వచ్చారు. స్కూలు, కాలేజీ కలిపి చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇదంతా ఒక టీం వర్క్గా జరిగింది. శ్రీ విశ్వ 2019లో వైజాగ్లో మూడు బ్రాంచులతో స్టార్ట్ అయ్యి ఈరోజు 26 బ్రాంచులతో ప్రభంజనం సృష్టిస్తుంది వైజాగ్లో. అలాగే ఈ సంవత్సరం 2026-27 ఇయర్కి మన కూర్మన్నపాలెంలో కూడా స్కూలు, కాలేజీ, ఫోర్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు స్కూలు, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కూడా అడ్మిషన్ తీసుకోవడానికి ఈరోజు జరిగే మెగా స్కాలర్షిప్ టెస్ట్ అనేది జరిపాం. దీనికి ఎవ్రీ ఇయర్ కంప్లీట్గా ఈ డిఏవి సెంటర్లో పెడతాం. అలాగే ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ 750 మంది రాశారు. ఈ సంవత్సరం 1200 మంది రాశారు. ఈ ఎగ్జామ్ ఏంటంటే కంప్లీట్గా మెరిట్ ఓరియంటెడ్గా ఉంటుంది. దీన్ని స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ జరుగుతుంది. ఎలా అంటే మన ఎగ్జామ్లో కంప్లీట్గా 240కి పేపర్ ఉంటుంది. ఈ 240లో మ్యాక్సిమం 180, 190 మార్క్స్ వచ్చే వాళ్ళకి 100% కన్సెషన్ ఉంటుంది. అలాగే 50% concession, 25% concession ఉండి చాలా జెన్యున్గా మనం రిజల్ట్ ఇచ్చి, పేరెంట్ని కౌన్సిలింగ్ చేసి, పిల్లడి యొక్క లైఫ్ని 100% శ్రీ విశ్వాలో పెడితే బెనిఫిట్ ఏంటి ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే లాస్ట్ గత 5 ఇయర్స్లో 650 ఐఐటి, ఎన్ఐటి సీట్లు ఇచ్చాం. అలాగే 400 ప్లస్ మెడికల్ సీట్లు ఇచ్చిన ఏకైక విద్యా సంస్థ వైజాగ్లో ఉందంటే అది శ్రీ విశ్వ. ఈ అంతటికీ కారణం ఏంటంటే మన చైర్మన్ అయిన ధర్మరాజు గారు, అలాగే డైరెక్టర్ అయిన సూర్యనారాయణ గారు, అలాగే మన academic team. So complete academic అనేది వెరీ స్ట్రాంగ్. ఎందుకంటే టాప్ వన్ ఫ్యాకల్టీ, వైజాగ్లో టాప్ వన్ ఫ్యాకల్టీ శ్రీ విశ్వలో ఉంటారు. మన అకాడమిక్కే మనకి ఇంత స్ట్రెంగ్త్ని ఇచ్చింది. అలాగే మన మార్కెటింగ్ టీము అంతా కంప్లీట్గా ఒక శ్రీ విశ్వలో ఈచ్ అండ్ ఎవ్రీ ఎంప్లాయీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉండి ఇంత గ్రాండ్ సక్సెస్ అనేది ఎవ్రీ ఇయర్ ఇక్కడ సిటీలో పెట్టాం. ఇప్పుడు అక్కడ కూడా ఒక 2000 మెంబర్స్ రాశారు. ఇక్కడికి వచ్చేటప్పుడు 1200 మంది నెంబర్ రాశారు. అలాగే టోటల్గా 3200 స్కూల్ కాకుండా ఓన్లీ సిటీలో స్కూల్ కాకుండా రాసి ఇంత గ్రాండ్ సక్సెస్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా కరోనా పాలనలో 4th నుంచి 9th, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎవరున్నా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కరెక్ట్గా ఒక డైరెక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్ శ్రీ విశ్వ ఆర్గనైజేషన్కి వచ్చి ఆ ప్రోగ్రాం వింటే 100% జస్టిఫై జరుగుతుంది. ఇదంతా సక్సెస్ అయినందుకు పేరెంట్స్ తరఫున పేరెంట్స్కి అలాగే విద్యార్థి విద్యార్థులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
శ్రీ వికాస్ కాలేజ్ గురించి అసలు ఫస్ట్ స్టార్టింగ్ మాకు తెలియదు. అంటే ఈ ఏరియాలో మేము ఉండే ఏరియాలో అయితే లేదు, టౌన్ ఏరియాస్లో అట్లా ఉండేవంట. అయితే మాకు మ్యాక్సిమం ఒకసారి వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ వస్తే మేము ఏదో మామూలుగా క్యాజువల్గా అందరూ వచ్చి ఎప్పుడు వెళ్తూ ఉంటారులే, అన్ని స్కూల్స్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు వస్తారు కదా అలాగే అనుకున్నాం మేము. కానీ మా సీనియర్ స్టూడెంట్ ఒక అబ్బాయి ట్యూషన్స్ చెప్తాడు, వాళ్ళు ఈ ఏరియా నుంచి టౌన్ ఏరియాకి స్టూడెంట్స్ వెళ్తున్నారంట ఆ శ్రీ వికాస్ కాలేజ్ దగ్గరికి. అసలు వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లెవెల్స్ కానీ అవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి మిగతా పిల్లలతో పోలిస్తే. నేనైతే ఎవరైనా 10th తర్వాత ఆఫ్టర్ 10th ఏ కాలేజ్ అయినా ప్రిఫర్ చేయాలి అంటే శ్రీ వికాస్ అని చెప్పి ఆ అబ్బాయి చెప్పాడు నాకు. దాంతో మేము కూడా అప్పుడు తెలుసుకుని ఈ పిల్లలందరినీ కూడా ఈ టాలెంట్ ఎగ్జామ్కి ప్రోత్సహించి అందరినీ తీసుకొచ్చాం. పిల్లలు చాలా బాగా సరదాగా వచ్చారు, బాగా అటెంప్ట్ చేశారు, బాగుంది. పేపర్ అది బాగానే ఉంది. ఇంకా పిల్లలతో డిస్కస్ చేయాలి. వాళ్ళ మటుకు చాలా హ్యాపీగా ఫిల్ చేసి వచ్చారు. అంటే యావరేజ్గా ఉంటుంది అనుకుంటున్నాం కానీ వాళ్ళు సంతోషం చూస్తే బాగా రాశారు అనుకుంటున్నాం అది. So thank you.
అంతగా ఐడియా లేదు. తర్వాత తర్వాత మాకు కూడా శ్రీ వికాస్ కొంతమంది పిల్లలతో మాట్లాడాము. బాగుంది ఎడ్యుకేషన్స్ అవి లైవ్లీగా ఉంటుంది, ఏదైనా స్టడీస్ అంత ప్రెషర్ ఉండదు అని చాలా మటుకు మాకు తెలిసి వచ్చింది. సో మేము ఈరోజు ఒక 170 మెంబర్స్ని ఎగ్జామ్ రాయడానికి తీసుకొచ్చాము. సో కాలేజ్ లెవెల్లో ఎంతగా పిల్లల వరకు వెళ్ళింది ఎడ్యుకేషను, స్కూల్ లెవెల్స్లో కూడా వీళ్ళు టాప్ మోస్ట్ అవ్వాలి అని బెస్ట్ విషెస్ చెప్తున్నాము శ్రీ విశ్వకి. All the best for the Sri Vishwa schools. So వాళ్ళ ఎడ్యుకేషన్స్ కూడా స్ప్రెడ్ అవ్వాలి వేరియస్ లెవెల్స్లో. నౌడేస్ ఎడ్యుకేషన్ లెవెల్ చాలా డౌన్ అవుతుంది అన్ని లెవెల్స్లోని. సో శ్రీ విశ్వ అనేది టాప్ మోస్ట్ అవుతుంది అన్నది నేను utmost. So all the best to the Sri Vishwa.
Okay. నీ పేరేంటి నాన్న?
సుమంత్ KKR Gautam.
ఏ స్కూల్ చదువుతున్నావు? నువ్వు ఏ ఎగ్జామ్ రాయడానికి వచ్చావు?
ఎంపీసీ.
ఏ కాలేజ్ కండక్ట్ చేసింది?
శ్రీ విశ్వ.
ఎలా ఉంది ఎగ్జామ్ పేపర్? ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది అంకుల్. చాలా అంటే మరి అంత చెప్పలేం, బాగానే ఉంది.
నువ్వు చెప్పు.
సబ్జెక్ట్ వైజ్గా ఎలా వచ్చిందమ్మా పేపరు?
డిఏవి స్కూల్ ఇక్కడ నుంచి చదువుకొని వచ్చాను. శ్రీ విశ్వ స్కూల్ అనేది చాలా బాగుంది. అక్కడ కాలేజ్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు అందరూ. మాకు ఎగ్జామ్ కూడా చాలా టఫ్గా అన్నీ బాగున్నాయి. క్వశ్చన్స్ కూడా చాలా టఫ్గా వచ్చాయి. బబ్లింగ్ అది కూడా కరెక్ట్గా ఇచ్చారు. నాకు చాలా నచ్చింది. నేను కూడా ఈ కాలేజ్ జాయిన్ అవుదాం అనుకున్నా. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కాలేజ్ జాయిన్ అవుదామని మరీ మరీ కోరుకుంటున్నాను. మా స్కూల్లో అందరూ కూడా చాలా రాశారు. చాలా మంది రిజల్ట్ కూడా బాగా వచ్చిందని చెప్తున్నారు. మేము కూడా ఈ కాలేజ్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాం.
Thank you.
మా స్కూలు లంకెలపాలెంలో శాంతి టాలెంట్ స్కూల్. నేను ఇక్కడ డిఏవి స్కూల్లో స్కాలర్షిప్ కోసం ఎగ్జామ్ రాయడానికని వచ్చాను. చాలా ఈజీగా పడింది పేపర్ మాత్రం, కానీ మ్యాథ్స్ మాత్రం కొంచెం టఫ్గా ఉంది. నేనైతే బాగా రాశాను. నా పర్సంటేజ్ మాత్రం పక్కా ఒక 90% అబవ్ వస్తుంది అనుకుంటున్నాను. Thank you. A college? Shri Vishnu college conduct చేస్తుంది. చాలా బాగా కండక్ట్ చేస్తుంది. ప్రతి వీళ్ళు 2018లోనే స్టార్ట్ చేశారంట, ఎస్టాబ్లిష్ చేశారంట. చాలా బాగా చేశారు. చాలా ఫెసిలిటీస్ అన్నీ ఏసీ కాంప్లెక్సెస్ అంట, అన్నీ మంచివేనంట. Thank you.
Okay.
నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. డివిఏ స్కూల్కి శ్రీ విశ్వ కాలేజ్ స్కాలర్షిప్ టెస్ట్ రాయడానికి వచ్చాను. క్వశ్చన్ పేపర్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే ఫిజిక్స్ కొంచెం టఫ్గా ఉంది. మేనేజ్మెంట్ బాగా కండక్ట్ చేశారు. రూమ్స్ అన్నీ బాగున్నాయి. Thank you.
Okay అన్న.
పేపర్ బయాలజీ ఈజీగా ఉంది, ఫిజిక్స్ సమ్ టఫ్గా ఉంది, కెమిస్ట్రీ ఓకే పర్లేదు అన్నట్టు ఉంది. Thank you.
బాగా మాట్లాడి.
Good evening to all. My name is Y Vinay. I am studying 10th grade in our Sandhya School. My school name is Sandhya School in Lankelapalem. ఈరోజు ఇక్కడ డిఏవి స్కూల్లో బాగా ఎగ్జామ్ అనేది బాగా కండక్ట్ చేశారు. రూమ్స్ అన్ని నీట్గా ఉన్నాయి. ఎగ్జామ్ కూడా బాగా అయింది. మేమైతే బాగా రాసాం.
ఎవరు కండక్ట్ చేస్తున్నారు? ఏ కాలేజ్?
శ్రీ విశ్వ కాలేజీ కండక్ట్ చేసింది సార్. ఇదే స్కాలర్షిప్ గురించి సార్. Okay sir.
Exam కోసం వచ్చాను. పర్లేదు, ఈజీగానే ఉంది ఎగ్జామ్, బాగుంది. కొంచెం మ్యాథ్స్ కొంచెం కష్టంగా ఉంది, మిగతావన్నీ ఈజీ. పర్లేదు, రాయొచ్చు ఎవరైనా. అంతే.